ఆరామస్తాన్ యొక్క సర్వే కాకుండా వైసీపీ పార్టీ వాళ్ళు చాలా గట్టిగా నమ్ముతున్నటువంటి సర్వేలు కొన్ని ఉన్నాయి. పార్థదాస్కి సంబంధించినటువంటి చాణక్య సర్వే కావచ్చు, లేకపోతే రేస్ సర్వే కావచ్చు, ఇవన్నీ కూడా చాలా గట్టిగా నమ్ముతున్నారు వైసీపీ వాళ్ళు. అయితే కొన్ని గంటల క్రితం వచ్చినటువంటి టైమ్స్ now వల్ల ఈటీజీ సర్వే ఏదైతే ఉందో అది ఖచ్చితమైనటువంటి కారణాలతో సహా జగన్మోహన్ రెడ్డి యొక్క గెలుపుని చెప్పడం జరిగింది. యాభై ఒక్క శాతం ప్రజానీకం ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి వైపు ఉన్నారు. తద్వారా నూట ఇరవై ఐదు నుంచి నూట ముప్పై ఐదు లేదా నలభై నూట నలభై వరకు కూడా ఖచ్చితంగా సీట్లు వస్తున్నాయి జగన్మోహన్ రెడ్డికి ఆంధ్రప్రదేశ్లో అని ఘంటాపదంగా చెప్పారు. అంతేకాకుండా ఇరవై రెండు ఎంపీ సీట్లు జగన్మోహన్ రెడ్డికి రాబోతున్నాయి అనేసి కూడా వాళ్ళు చాలా స్ట్రాంగ్గా చెప్పగలిగారు. నేషనల్ మీడియాలో కూడా కొన్ని జగన్కు అనుకూలంగా, కొన్ని టీడీపీకి అనుకూలంగా వస్తూ ఉంటే ఈటీజీ సర్వే, టైమ్స్ now సర్వేని మేము చాలా స్ట్రాంగ్గా నమ్ముతాము అనేసి వైసీపీ కేడర్ మొదటి నుంచి చెప్తుంటే ఆ సర్వేలో ఇప్పుడు వచ్చినటువంటి ఫలితాలు ఏవైతే ఉన్నాయో మీకు వాటి గురించి వైసీపీ విపరీతంగా స్ప్రెడ్ చేస్తుంది. E T G survey, Times Now survey వీళ్ళు చాలా పర్ఫెక్ట్గా చెప్తారు. గత ఎన్నికల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గెలుపు తథ్యం అనేసి వాళ్ళు చాలా కాన్ఫిడెంట్గా చెప్పారు. అదే జరుగుతోంది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో, మీరు కావాలంటే చూడండి అంటూ వాళ్ళు జనాల్లోకి అంశాన్ని చాలా సీరియస్గా తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితమైనటువంటి గెలుపు జగన్మోహన్ రెడ్డిదేనని వైసీపీకి సంబంధించినటువంటి అభిమానులు కానీ ఇంకొకళ్ళు కానీ బాగా నమ్ముతున్నారు. అయితే నూట పాతికి వస్తాయా? ఎనభై ఎనిమిది మ్యాజిక్ ఫిగర్, అది దాటి ఒక పది ఇప్పుడు, ఎందుకంటే తెలంగాణలో అరవై అయితే మ్యాజిక్ ఫిగర్ అరవై నాలుగే వచ్చాయి కాంగ్రెస్కి. అట్లా ఏమన్నా ఎనభై ఎనిమిదికి పైన తొంభై ఐదు వరకు వచ్చి ఆగిపోతాయా, లేదా ఎనభై వరకు వచ్చి ఆగిపోతాయా బ్యాడ్ న్యూస్? ఇట్లా అసలు ఏమనుకుంటున్నారు? ఇరవై నాలుగు గంటలు ఈ రేపు ఈ పాటికి ఈ వీడియో మీరు ఈ టైం చూస్తున్నారు, రేపు ఈ టైంకి కంప్లీట్గా మీకు ఎలక్షన్స్ పూర్తయ్యి విన్నర్ ఎవరైనా తేలిపోయి ఉంటుంది. కాబట్టి మీరేమనుకుంటున్నారు, మీ మెదడులో ఏముందనేది కంపల్సరీ కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల యొక్క భా భవిష్యత్తు గురించి ఎవరు డిసైడ్ చేయబోతున్నారు? చంద్రబాబు ఈ సీఎం లేదా జగన్ ఈ సీఎం అని కామెంట్.